కర్నూలు జిల్లాలో భారీ వర్షానికి వాగులు వంకలు పొంగుతున్నాయి. పత్తికొండ మండలం జూటూరు దగ్గర భారీ వర్షానికి వాగు పొంగి ప్రవహిస్తోంది. వరద నేపథ్యంలో పత్తికొండ ఎమ్మిగనూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి.
ఇక కర్నూలు జిల్లా వ్యాప్తంగా కుండపోత వర్షం కురుస్తోంది. దీంతో జిల్లాలోని పలు చోట్ల వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి పత్తికొండ మండలం జూటూరు వద్ద వాగులు పొంగుతున్నాయి. దీంతో పత్తికొండ నుంచి ఎమ్మిగనూరుకు రాకపోకలు బంద్ అయ్యాయి. ఈ ప్రవాహానికి దాదాపుగా వందల ఎకరాల్లో కంది పంట నీట ప్రవాహంలో కొట్టుకుపోయింది. దీంతో రైతులు ఆవేదన చెందుతున్నారు.
సార్, ఇక్కడ కర్నూలు జిల్లా పత్తికొండ మండలంలో జూటూరు గ్రామంలో 4 ఎకరాలు పత్తి, 4 ఎకరాలు మిరపేసినాం సార్. 5 లక్షలు పెట్టుబడి అయింది సార్. ఇక్కడ కంది కూడా ఉంది సార్. ఇక్కడ చేను అక్కడ ఉంది సార్, పోలేకపోతున్నాం సార్. ఈ లోతు ఉంది ఇక్కడ. చేనుకు పైరు లేక పోవాలంటే కూడా చాలా ఇబ్బంది. మంచి లోతు పారుతున్నారు సార్. పైరు సర్వనాశనం అయిపోయింది సార్. ఇక్కడ 5 లక్షలు పెట్టుబడి పెట్టినాం సార్. అప్పులు కోసి పెట్టినాం సార్, అప్పులు కోసి పెట్టినాం సార్. రూపాయి పంట లేదు సార్. మీరు దయచేసి కాపాడండి సార్. లేదంటే మా రైతులు మందు తాగడానికి సిద్ధంగా ఉన్నారు సార్. ఇక్కడ అస్సలకి చెప్పుకోకున్నంత బాధగా ఉంది సార్. 5 లక్షలు పత్తి పెట్టినాం సార్. 5 లక్షలు ఎందుకు అయింది పెట్టుబడి అనుకోవచ్చు సార్. మిరప చేతికి వచ్చింది సార్. ఒక 4 రోజులు ఉంటే కాయ తెంపడానికి రెడీగా ఉంది. పత్తి కూడా ఒక 4-5 రోజులకి, అది కూడా ఒక వారం ఉంటే అది కూడా పత్తి తీయడానికి సిద్ధంగా ఉంది సార్. అట్లా చేను వాగు వచ్చి కన్నుగా కొట్టిపోయింది సార్. మా రైతు చాలా ఇబ్బందిలో ఉంది సార్. ఇక్కడ కర్నూలు జిల్లా పత్తికొండ మండలం జూటూరు గ్రామంలో సార్, చాలా ఇబ్బందిలో ఉన్నాం సార్. కాపాడండి సార్. పవన్ అన్నకి, లోకేష్ బాబుకి, నారా చంద్రబాబు నాయుడుకి తెలిపి ఒక హెల్ప్ చేయండి sir. Sir Chandrababu Naidu sir, Pawan అన్న, లోకేష్ బాబు సార్, కాపాడండి సార్. మా కడపల మీద నీళ్ళు కొట్టిపోయింది సార్, మాకు కాపాడండి సార్. అప్పులు కోసి పెట్టుబడి పెట్టినాం సార్. ఇది ఒక్క హెల్ప్ చేయండి sir, please sir. Sir అసలు చాలా ఎంత బాధపడుతున్నామో అంత బాధపడుతున్నాం సార్. ఎంత పెట్టుబడి పెట్టినామో, కూలోళ్ళకి మిరప కొనడము, పత్తి గింజలు నాటడము చాలా ఇబ్బందిగా ఉంది సార్. మందు మూటలు వేయడం చాలా అప్పులు కోసి పెట్టుబడి పెట్టినాం సార్. 5 లక్షలు పెట్టుబడి అయింది సార్. 4 ఎకరాలు పత్తి, 4 ఎకరాలు మిరపేసినాం సార్. ఇక్కడ అలాగే కంది కూడా ఉంది సార్. కంది కూడా పోయింది. అది మంచి ఎత్తు ఉంది సార్. కంది ముందు పైర్లు వేసినాం సార్. వాగు వచ్చి కన్నెగా నరనాశనం అయిపోయింది సార్. మా బతుకులు చాలా ఇబ్బందిగా ఉంది సార్. మీరు ఇలాగే హెల్ప్ చేయకపోతే మేము ఇక్కడ పురుగుల మందు తాగి సావడానికైనా సిద్ధంగా ఉన్నాం సార్. సార్ పవన్ అన్న గారు, లోకేష్ బాబు అన్న గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, ఇది ఒక్క హెల్ప్ చేయండి సార్. ఏదో 5 లక్షలు పెట్టుబడి పెట్టినాం సార్. మీ హెల్ప్ చేసిన కాడికైనా కొంచెం మళ్ళీ హెల్ప్ చేస్తే మా ఏదో సార్ వాళ్ళు హెల్ప్ చేసినారు అనుకుంటాం sir. Please sir, please please sir, పెట్టుబడులన్నీ ఎందుకు వచ్చినా మాకు చాలు సార్.
పంట అయితే రావట్లేదు సార్. ఇంక ఇన్ని నీళ్ళు పోతున్నాయి. అక్కడ ఉంది సార్ ఇంకా పైరు. పోలేం సార్, ఈ లోతున్నది సార్. ఇక్కడే నడాలకు వచ్చినా సార్, పోలేం సార్. ప్లీజ్ సార్, హెల్ప్ చేయండి సార్, కాపాడండి సార్ మమ్మల్ని. మీరు కాపాడకపోతే మమ్మల్ని ఎవరు కాపాడే వాళ్ళే లేరు sir. Please sir, please sir, sir please sir.